రచయిత శతాన్షి గారు. కథ కనిపించని శత్రువు పార్ట్ ఫోర్. కథలోకి వెళ్తే, తను వెటకారంగా చెప్పిన సమాధానానికి ఆ బాయ్స్ ఈ రోజుకి మమ్మల్ని నీ మొగుడనుకో బంగారం అని మీద చెయ్యి వేయబోతుంటే చెంప పగలగొడుతుంది. నీకు ఎంత ధైర్యంరా నాతో అలా మాట్లాడడానికి అని వెళ్ళబోతుంటే నా ధైర్యాన్ని చూస్తావా అని ఎవరికో సైగ చేస్తాడు. వాళ్ళు అవని వెనక నుంచి వచ్చి అవని మెడ మీద ఏదో ఇంజెక్ట్ చేస్తారు. అవని రియాక్ట్ అయ్యేలోపు కళ్ళు తిరిగినట్లు ఏయ్ నన్ను వదిలేయండి అంటూ పడిపోతుంది. ఇంటికి వెళ్లకుండా తాగుతూ ఇదంతా కారులో ఉన్న ఆర్నవ్ చూస్తూనే ఉంటాడు. కానీ మాటలు వినపడవు. అక్కడుంది అవనే అనే విషయం తెలియదు. ఒక అమ్మాయిని ఏడిపిస్తున్నారు అని హెల్ప్ చేద్దాం అనుకుంటాడు. కారు దిగి వచ్చి తాగుతూ తూలుతూ నేను మీతో జాయిన్ అవ్వచ్చా బాయ్స్ అంటాడు. ఆర్నవ్ కొత్తగా వచ్చాడు కాబట్టి వాళ్లకు తెలియదు. ఎవర్రా నువ్వు అని ఆర్నవ్ మీదకొస్తాడు ఒకడు. వాడు ఉన్న చోటే కింద పడిపోతాడు. వాళ్ళ మొహాలు కూడా కనబడట్లేదు. ఆర్నవ్కి అంత మత్తుగా ఉంది. ఒక్కొక్కరిని ఒక్కొక్క గుద్దుకే పడుకోబెట్టేస్తున్నాడు. ఆర్నవ్ పంచ్ పవర్ అర్థమై బాయ్స్ మెల్లగా లేచి నువ్వే ఎంజాయ్ చేయి బాస్, మేము వెళ్ళిపోతాం అని భయంగా తలా ఒక్క దిక్కు వెళ్ళిపోతారు. ఆర్నవ్ ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి చూసి అక్కడుంది అవని అని అర్థమై దొరికిందే మంచి ఛాన్స్ అనుకొని తనని ఎత్తుకొని వెళ్ళి కారులో పడుకోబెట్టుకొని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఎంతసేపటికి అవని రాకపోవడంతో బయటికి వస్తుంది అంజలి. అవని ఎక్కడా కనిపించదు. సరే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిందేమో, నా ఫోన్ తన దగ్గరే ఉందిగా కాల్ చేద్దామని అజయ్ ఫోన్ తీసుకొని కాల్ చేస్తే not reachable అని వస్తుంది. సరే కాసేపు ఆగి చేద్దాం అని ఫోన్ అజయ్కి ఇచ్చేసి బాయ్ అని చెప్పి వెళ్ళిపోద్ది. అలసిపోయి ఉండడంతో హాస్టల్ రూమ్కి వెళ్ళి పడుకొని నిద్రలోకి జారుకుంటుంది. అంజలి ఫోన్ని ఇందాక ఆ బాయ్స్ దూరంగా విసిరేస్తారు, అందుకే కలవదు. అలోక్ హాస్పిటల్కి వెళ్ళేసరికి జానకమ్మ ఏడుస్తూ కనిపిస్తుంది. నానమ్మ తాతయ్యకి ఏమీ కాదు, నువ్వు ఊరుకో అని తాతయ్యని చెక్ చేస్తున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే he is all right now, ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతున్నారు, కానీ ఏజ్ ఎక్కువ అవుతుంది కదా, జాగ్రత్తగా చూసుకోండి అలోక్ అని చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్. అది విన్న ఇద్దరు కొంచెం ఊపిరి తీసుకుంటారు. ఆర్నవ్ ఎక్కడా అని అడగగానే కాల్ చేస్తాను సార్, not reachable వస్తుంది అంటాడు అసిస్టెంట్. అలోక్కి అవని గుర్తొచ్చి కాల్ చేస్తాడు, కానీ కలవదు. మార్నింగ్ సూర్యున్ని చూడడానికి కంటే ముందు నన్ను చూస్తావు అవని, బీ రెడీ.
అలోక్ దగ్గరికి రావటానికి రేపటి రోజున ఎవరూ ఊహించలేకపోయారు. అవని ఆర్నవ్ ఏ ఏ గ్రూప్ హోటల్కి తీసుకువచ్చిన వాళ్ళ కోసం అలర్ట్ చేసి రూమ్లో పడుకోబెడతాడు. మత్తులో ఉన్న అవని ఈ అవనిని ముట్టుకుంటే మాడిపోతారు, నన్ను వదలండిరా అని ముద్దు ముద్దుగా అంటుంటే ఆర్నవ్ కూడా మత్తులో ఉండటం వల్ల మనసంతా ఏదోలా అయిపోయింది. అవనీనే చూస్తూ తూలుతూ దగ్గరికి వెళ్తాడు. సడన్గా నిద్రలో నుండి లేస్తుంది అవని. తలంతా భారంగా, బాడీ మొత్తం నొప్పిగా అనిపిస్తుంటే చుట్టూ చూస్తుంది. అది ఒక హోటల్ రూమ్ అని అర్థమై టైం చూస్తుంది. తెల్లవారుజామున ఐదు గంటలు అవుతుంది. కళ్ళు తిరుగుతున్నాయి, కనురెప్పలు వాలుతున్నాయి, మెదడుని మైకం కమ్మి మత్తుగా అనిపిస్తుంది. ఒళ్ళంతా భారంగా బరువుగా ఉంది. చుట్టూ చూసింది, ఎవరూ లేరు. రూమ్ మొత్తం చిందరవందరగా ఉంది. ఏదో తెలియని అలజడి. నేను ఎక్కడున్నాను, అసలు ఇది ఏ ప్లేస్, నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని మత్తులో మాటలు భారంగా బయటికి వస్తున్నాయి. నేను పార్టీలో కదా ఉండాల్సింది అనుకొని అంజలి, అంజలి నువ్వు ఎక్కడున్నావు అని పిలుస్తుంది. అలా పిలుస్తూ బెడ్ నుండి మెల్లగా కిందకు దిగి పైకి లేస్తుంది. ఒంటి మీద ఉన్న బెడ్షీట్ జారి కింద పడిపోతుంది. ఎదురుగా ఉన్న అద్దంలో తనని తాను చూసుకుంటుంది. మత్తులో మసకగా కనిపిస్తున్న తన ఒంటిని తగిలే చల్లగాలి స్పర్శని బట్టి తనని తాను చూసుకుంటుంది. అదిరిపడి వెనక్కి బెడ్ మీద పడిపోతుంది. ఆ వెంటనే బెడ్షీట్ తీసుకుని ఒళ్ళంతా కప్పుకొని కాళ్ళ దగ్గరికి ముడుచుకొని కూర్చొని భయంగా చూస్తుంది. ఆ ఘటనతో అవనీని ఆవహించిన మత్తు మొత్తం దిగిపోతుంది. కాసేపటికి తేరుకున్న అవని కొద్ది కొద్దిగా ఏవో గుర్తొస్తుంటే తనకి తెలియకుండానే కంట్లో నుండి నీళ్లు సముద్రంలా పొంగుతుంది. అలా ఎంతసేపు ఏడ్చి ఉంటుందో తనకే తెలియదు. అసలు తను బ్రతికున్న శవంలా మారిపోయింది. అలాగే రూమ్ని సరిగా గమనిస్తూ చుట్టూ మళ్ళీ ఒకసారి చూస్తుంది. అక్కడక్కడ పగిలిన గాజు ముక్కలు తప్ప ఇంకేం ఉండవు. తను కూర్చున్న పక్క బెడ్షీట్ పైన బ్లడ్ కనిపిస్తుంది. అది చూసిన అవని ఇప్పటికిప్పుడే చనిపోతే బాగుండు అనుకుంటుంది. కానీ చావడానికి చాలా ధైర్యం కావాలి. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో అవనికి ఆ ధైర్యం లేదు. నైట్ తను లాస్ట్గా చూసిన తన క్లాస్మేట్ మొహాలు గుర్తొస్తాయి. వాళ్ళు నా జీవితాన్ని నాశనం చేశారా అనే ఊహే తనకి కంపరంగా అనిపిస్తుంటే తనను తాను తగలబెట్టుకోవాలని ఉంది. ఏవేవో ఆలోచనలు మదిలో రెగులుతుంటే అన్నిటికంటే ఎక్కువగా బాధ అనిపించింది అలోక్ ఆలోచన. అలోక్ గుర్తురాగానే మళ్ళీ గుక్కపెట్టి ఏడుస్తుంది. ఇంకా నేను బ్రతకకూడదు అని పగిలిన గ్లాస్ పీస్ తీసుకొని హ్యాండ్ కట్ చేసుకునే టైంకి బయట ఎవరో మాటలు వినిపిస్తుంటాయి. మళ్ళీ వచ్చింది వాళ్ళేనేమో అని భయపడి చల్లా చెదురుగా ఉన్న తన బట్టలను బరువెక్కిన గుండెతో తీసుకొని వేసుకొని తనని తాను సరిచేసుకోవని అద్దంలో చూసుకుంది. చెదిరిన జుట్టు, పీక్కపోయిన మొహం చూసుకొని విరక్తిగా నవ్వి భారంగా అడుగులు వేసుకుంటూ డోర్ తీ నుండి బయటకు వెళ్ళింది. నైట్ అంతా అవని తలపులతో రేపటి నుండి నువ్వు నా దానివి బుజ్జమ్మ, నిన్ను నా ఏంజెల్లా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా. నీ మీద జాలితో బాధ్యతతో ఆ రోజు తాళి కట్టాను. కానీ నువ్వు ఆ బాధ్యత నుండి భార్యవు అయ్యావు. భార్య అన్న మాటతోనే నీపై ప్రేమ కూడా పుట్టింది. I love you అవని అనుకుంటూ ఎప్పటికో పడుకున్న అలోక్ తనని చూడాలని త్వరగా లేస్తాడు. లేచి లేవంగానే ఆర్నవ్ గురించి అడుగుతాడు అలోక్. ఆర్నవ్ ఇంకా రాలేదు అని అసిస్టెంట్ చెప్పడంతో చాలాసార్లు కాల్ చేస్తాడు. మత్తు ఎక్కువ అవ్వడంతో లేవడానికి చాలా టైం పడుతుంది. అలోక్ చాలాసార్లు ఫోన్ చెయ్యడంతో ఆ రింగ్ సౌండ్కి రోడ్డు పక్కన ఉన్న కార్ నిద్రపోతున్న ఆర్నవ్ మత్తుగా లేచి కళ్ళు నులుముకుంటూ ఎవర్రా ఎంత పొద్దున్నే అని ఎక్కడో పడ్డ ఫోన్ వెతికి తీసి చూస్తాడు. స్క్రీన్ పైన నేమ్ చూసేసరికి మత్తు వదిలిపోద్ది. ఫోన్లో అలోక్ చెప్పిన మాటలు విని హాస్పిటల్కి బయలుదేరుతాడు. హాస్పిటల్కి వచ్చిన ఆర్నవ్ని చూసిన అలోక్ కాలర్ పట్టుకొని మత్తులో బతికిన వాళ్ళని జీవితం నీ చేతుల్లో ఉండదు, అందులో నుండి బయటికి రా, అది ఎప్పటికైనా నిన్ను దహించి వేస్తుంది అని కోపంగా చెప్తాడు. అన్నయ్య అలాంటిది ఏమీ లేదు, జస్ట్ తాగానే అంతే అని చెప్తాడు. ఇంకా ఉంది. Please like and subscribe for more video.